ప్లేయింగ్ స్క్వాడ్ పేరుతో తనిఖీలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని ఆరోపిస్తూ హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీలో హాస్టల్ చీఫ్ వార్డెన్పై విద్యార్థులు దాడి చేశారు. కొద్ది రోజులుగా విద్యార్థులు వీడియోలు తీసి మానసికంగా వేధిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇటీవల జ్వరంతో బాధపడుతున్న ఓ విద్యార్థి బయట నుంచి కెటిల్లో వేడి నీళ్లు తెచ్చుకుంటే అభ్యంతరం చెబుతూ వార్డెన్ ముప్పై వేలు ఫైన్ చేశారని చెప్తున్నారు. ఈ అంశాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ చీఫ్ వార్డెన్ సువశివ రాణాను వెంటపడి విద్యార్థులు దాడి చేశారు. ఆయన కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆసుపత్రికి తరలించారు సెక్యూరిటీ సిబ్బంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోవడంతో గొడవకి కారణమైంది. ప్లేయింగ్ స్క్వాడ్ పేరుతో తనిఖీలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని ఆరోపిస్తూ హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీలో హాస్టల్ చీఫ్ వార్డెన్పై విద్యార్థులు దాడి చేశారు. రైట్, ఈ దాడికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, అప్డేట్స్ ఏంటి?
Yes Soujanya, hostel chief warden పై విద్యార్థులు ముఖమ్మడిగా అయితే ఒకసారిగా దాడి చేయడంతో అటు సెంట్రల్ వర్సిటీలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకోవడం జరిగింది. ఇటు విద్యార్థులు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఫ్లయింగ్ స్క్వాడ్ పేరుతో అయితే రోజు తనిఖీలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే చీఫ్ వార్డెన్ చీఫ్ వార్డెన్ ఇలా మాకు అన్ఎక్స్పెక్టెడ్ గా తనిఖీలు చేస్తున్నారు, చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి కూడా విద్యార్థులు పోలీసులకు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా అనవసరంగా విద్యార్థుల వీడియోలు తీస్తూ కూడా మానసికంగా వేధిస్తున్నాడు, అందుకే ఈ రోజు ఆ ఇలా మేము చేశామని చెప్పేసి కూడా కొంతమంది విద్యార్థులు అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటీవల చాలా ఒక వ్యక్తి అయితే విద్యార్థి బయట నుండి కూడా చాలా ఇబ్బంది, జ్వరంతో బాధపడుతున్నటువంటి ఒక విద్యార్థి కూడా కెటిల్తో వేడి నీళ్ళు తెచ్చుకుంటే కూడా వార్డెను అభ్యంతరం తెలిపాడు, ముప్పై వేలు కూడా ఫైన్ వేశాడు అని చెప్పేసి ఇటు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు హాస్టల్లో ఉండాలంటే కూడా భయభ్రాంతులకు గురవుతున్నాము, ఈ వార్డెన్తో మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి కూడా ఇటు విద్యార్థులు పోలీసులతో వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి, తమ ఆవేదన కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే విద్యార్థుల మీద కావాలని కూడా కక్షపూరితంగా చాలా రోజుల నుంచి కూడా వ్యవహరిస్తున్నాడు, ఫ్లయింగ్ స్క్వాడ్ పేరుతో కూడా తనిఖీలు చేసి ఇబ్బంది గురి చేస్తున్నాడని కూడా ఇటు నిరసన చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ శివశివ రాణాను అయితే వెంటపడి విద్యార్థులు దాడి చేశారు. ఒక్కసారిగా తమ ఓపికను పరీక్షించినటువంటి శివశివ రాణాను అయితే ఒక్కసారిగా ముక్కుమ్మడిగా కొట్టడం, దాడులు చేయడం, ఇంతలో ఆ స్థానికులు అలాగే పోలీసులు అక్కడికి వచ్చి సద్దుమణిగే పరిస్థితి చేశారు. అటు ఒక్కసారిగా పోలీసులు కూడా అక్కడికి వచ్చి ఉద్రిక్తత వాతావరణాన్ని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఒక్కసారిగా చీఫ్ వార్డెన్ ని విద్యార్థులు మొత్తం కూడా దాడి చేయడంతో కళ్ళు తిరిగి పడిపోయిన ఆ సిచ్యువేషన్. శివశివ రాణాని అయితే ప్రజెంట్ గా అయితే హాస్పిటల్ కి తరలించారు. సెక్యూరిటీ సిబ్బంది కూడా అందరు కూడా స్థానికంగా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి అయితే తరలించారు. అయితే మొత్తం మీద ఇటు సెక్యూరిటీ హాస్టల్ చీఫ్ వార్డెన్ పై అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా విద్యార్థులని వెంటపడి కూడా కావాలని తనిఖీలు చేస్తున్నారు, కావాలని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తున్నారు. కానీ అంతకు ముందు విద్యార్థులకు ఇటు చీఫ్ వార్డెన్ పై ఏమైనా ఆ మధ్యలో ఏమైనా వాదోపవాదనలు జరిగాయా, కావాలని చేశాడా, లేకపోతే విద్యార్థులు ఏమైనా అంటే అతను కావాలని చేశాడా, లేకపోతే ఏంటి లోపల ఏం జరిగింది అనే ఇన్ఫర్మేషన్ అయితే విద్యార్థులు విద్యార్థులు చెప్పే విషయం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా కూడా ఇటు ఒక హాస్టల్ చీఫ్ వార్డెన్ పై అయితే దాడి చేయడం అనేది తప్పు అని కొందరు వాదిస్తున్నారు. కానీ అంతకు గత కొద్ది రోజుల నుంచి కూడా వేధిస్తున్నాడని విద్యార్థులు చెప్తున్నారు. అసలు ఎందుకు వేధిస్తున్నాడు, అసలు విద్యార్థుల పైన అతనికి ఎందుకు కక్షపూరితంగా కక్షలుంటాయి, ఎందుకు విద్యార్థుల పైన అతని ప్రతాపం చూపిస్తున్నాడు అనే విషయాలైతే కాస్త అతను వార్డెన్ అయితే చెప్పాల్సి ఉంది. ఎందుకంటే విద్యార్థులు చదువుకోవడానికి హాస్టల్లో ఉంటారు, వాళ్ళు శ్రమిస్తూ ఉంటారు, కష్టపడి చదువుతూ ఉంటారు. సో అలాంటి విద్యార్థులు హాస్టల్లో జీవిస్తున్నటువంటి వాళ్ళు ఫీజు కడుతూ ఉంటూ ఉంటారు. సో అలాంటి వారిపైన ఒక వార్డెన్ అయి ఉండి అతను ఆ విద్యార్థులపైన ఇలా కక్షపూరితంగా వ్యవహరించడం ఏంటనేది కూడా విడ్డూరంగా మారినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే పోలీసులు దీనిపైన విచారణ చేసే దిశగా అయితే అడుగులు వేయాల్సిందిగా కనిపిస్తుంది. అలాగే ఇటు విద్యార్థులు కూడా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా వాటిని ఇలా చేస్తున్నారని చెప్పేసి పై అధికారులు కూడా ఇంటిమేషన్ ఇస్తే ఇలా దాడి చేయాల్సిన అవసరం కూడా ఉండేది కాదేమని చెప్పేసి కూడా కొంతమంది ఆ వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే విద్యార్థులు ఒక్కసారిగా ఇటు దాడి చేయడంతో కొన్ని ఇష్యూస్ కూడా రేజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ పొరపాటున అతనికి ఏమైనా అయితే కూడా విద్యార్థులపైనే ఆ నింద మో నింద మోయాల్సి వస్తుంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ ఎదురు కాకుండా పై అధికారులకు ఇంటిమేషన్ చేస్తే ఇలా వార్డెన్ ఇలా చేస్తున్నారని చెప్పేసి హాస్టల్ చీఫ్ వార్డెన్ గత కొద్ది రోజుల నుంచి కూడా మమ్మల్ని కక్షపూరితంగా వ్యవహరిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా కాస్త నోటీస్ ఇవ్వడం, అలాగే కంప్లైంట్ రేస్ చేస్తే అధికారులకు చెప్తే ఏదో ఒకటి యాక్షన్ తీసుకునే వాళ్ళని చెప్పేసి కూడా కొంతమంది వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కూడా ప్రజెంట్ గా అయితే హాస్టల్ వార్డెన్ అయితే చీఫ్ వార్డెన్ అయితే ఒక్కసారిగా కొట్టడంతో అటు సెక్యూరిటీ సిబ్బంది అక్కడికి రావడం, అలాగే ఆ అతన్ని హాస్పిటల్ తీసుకుపోవడం, పోలీసులు కూడా విషయాన్ని మొత్తం కూడా సద్దుమణిగి వర్క్ అయితే చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే సంఘటన స్థలానికి అయితే గచ్చిబౌలి పోలీసులు చేరుకోవడం, అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొన్న నేపథ్యంలో మొత్తం కూడా సద్దుమణిగి పనిలో అయితే పడ్డారని చెప్పుకోవచ్చు. సో పోలీసుల రంగ ప్రవేశంతో అయితే మొత్తం కూడా అక్కడ మొత్తం కూడా ఉద్రిక్తత వాతావరణం అనేది కాస్త సద్దుమనగడం, ఇటు విద్యార్థులని వారి వారి హాస్టల్కి అయితే తరలించడం జరిగింది. Soujanya.
Right, thank you Lahari.